హలో హాయ్ అండి, welcome back to Lalitha kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఉగాది అయితే అయిపోయింది కదండి, ఇంకా మండే అయితే మటన్ కర్రీ చేసుకుంటున్నాం మేమైతే. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. కొద్ది కరివేపాకు కూడా వేసి కొద్దిగా కలర్ వచ్చేదాకా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక టమాటాని కూడా కట్ చేసి వేసుకోవాలండి. అది కూడా బాగా కొద్దిగా ఉడకనివ్వాలి సాఫ్ట్గా అయ్యే వరకు. ఉడికిన తర్వాత ఇంకా మటను అందులోనే వేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపించే విధంగా మొత్తం అయితే ఇలా మటన్ అయితే వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి ఇందులోనే. వేసి బాగా కలిపిన తర్వాత కొద్దిగా అయితే బాగా ఉడకనివ్వాలి ఒక 10 నిమిషాల వరకు. ఉడికిన తర్వాత దానికి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. ధనియా మసాలా అంతా వేసి బాగా కలుపుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నారు, కారం ఎక్కువ తినరనేసి నేనైతే తక్కువ వేసినాను. మీరైతే ఎక్కువ వేసుకోండి బాగా స్పైసీగా తినాలంటే. కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఒక 3 విజిల్ అయితే వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇది ఎంతో టేస్టీ టేస్టీగా మటన్ కర్రీ అయితే రెడీ. ఈ మటన్ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మటన్ కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి, అలాగే చికెన్ కర్రీ అండి. ఎంతో టేస్టీ టేస్టీ మటన్ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.